రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే నేటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. వెలగపూడిలోని అసెంబ్లీ హాలులో ఉదయం పది గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. గవర్నర్ ప్రసంగం అనంతరం సభ వాయిదా పడనుంది. అనంతరం బీఏసీ సమావేశంలో సమావేశం నిర్వహిస్తారు. సభ ఎన్ని రోజులు జరపాలి, ఏ అంశాలపై చర్చించాలనే విషయాలు ఖరారు చేయనున్నారు. ఇక ఈ నెల పద్నాలుగున బడ్జెట్ పెట్టే అవకాశం ఉంది. మార్చి పన్నెండు వరకు సమావేశాలు కొనసాగనున్నట్లు తెలుస్తోంది. పంతొమ్మిది రోజులు నిర్వహించాలని ప్రాథమికంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు నిర్ణయించినట్లు తెలుస్తుంది. నేటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. వెలగపూడిలోని అసెంబ్లీ హాలులో ఉదయం పది గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. గవర్నర్ ప్రసంగం అనంతరం సభ వాయిదా పడనుంది. అనంతరం బీఏసీ సమావేశంలో సమావేశం నిర్వహిస్తారు. సభ ఎన్ని రోజులు జరపాలి, ఏ అంశాలపై చర్చించాలనే విషయాలు ఖరారు చేయనున్నారు. ఇక ఈ నెల పద్నాలుగున బడ్జెట్ పెట్టే అవకాశం ఉంది. మార్చి పన్నెండు వరకు సమావేశాలు కొనసాగనున్నట్లు తెలుస్తుంది. పంతొమ్మిది రోజులు నిర్వహించాలని ప్రాథమికంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు నిర్ణయించినట్లు తెలుస్తోంది. మరి దీని గురించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఈ రోజు నుంచి ఏపీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలకి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా హాజరవుతారనే వార్తల నేపథ్యంలో ప్రస్తుతం తాజా రాజకీయ పరిస్థితులు ఏంటి, తాజా అప్డేట్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు ఉదయం పది గంటలకు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. పది గంటలకు వెలగపూడిలోని అసెంబ్లీలో ఏదైతే ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తారు. అనంతరం సభ వాయిదా వేసి బేసీ సమావేశం నిర్వహించి సభ ఎన్ని రోజుల పాటు నిర్వహించాలి, ఏ అంశాల మీద చర్చించాలి అనేటువంటి విషయాలపై కూడా బీఎస్సీ ఖరారు చేయబోతుంది. ఈ నెల పద్నాలుగో తారీఖున అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్ ను ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉందంటూ కూడా మనకైతే కొంత సమాచారం ఉంది. మార్చి పన్నెండు వరకు అంటే పంతొమ్మిది రోజుల పాటు ఈ అసెంబ్లీ నిర్వహించాలంటూ కూడా ఇప్పటికే దీనికి సంబంధించి కూడా అధికారులు కసరత్తు చేస్తూ ఉన్నారు. ఈ రోజు బీఏసీ సమావేశంలో మరికొన్ని రోజులు పొడిగించాలని కూడా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కోరితే దానికి తగిన విధంగానే ఈ ఈ అసెంబ్లీ సమావేశాన్ని మరికొన్ని రోజుల పాటు పొడిగించేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు తగ్గకుండా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకైతే అధికారులు తగిన విధంగా కసరత్తు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే పంతొమ్మిది రోజులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నట్లు మనకైతే కొంత సమాచారం ఉంది. ఇప్పటికే ఈ మొత్తంగా శాఖల వారీగా కార్యదర్శులతో కూడా స్పీకర్ అయ్యన్న పాత్రుడు నిన్న బడ్జెట్ సమావేశ బడ్జెట్ కు సంబంధించినటువంటి సమీక్ష నిర్వహించారు. ముఖ్యంగా ఏదైతే దీనికి సంబంధించి సభ్యులు అడిగేటువంటి ప్రశ్నలు ఉన్నాయి, వాటి అన్నిటి కూడా సకాలంలో సమాధానం పంపించాలంటూ కూడా వాళ్ళ ఆదేశాలు జారీ చేశారు. సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకి రెండు రోజులైనా సరే సమాధానాలు రాకపోవడంతో వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి గతంలో ఉంది. అలాంటి ఇబ్బంది లేకుండా వెంటనే వీలైనంత తక్కువ సమయంలో డిజిటల్ విధానంలో అయినా సరే వీటిని అందుబాటులో తీసుకొచ్చేటువంటి విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. అదే విధంగా ఏదైతే దీనికి సంబంధించి సభ్యులు కూడా ఈ రోజు నుంచి డిజిటల్ అటెండెన్స్ వేసే విధంగా కూడా అధికారులు తగిన కసరత్తు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అసెంబ్లీకి హాజరయ్యేటువంటి సమయంలో అక్కడ రిజిస్టర్ లో సంతకం పెట్టి వాళ్ళు అటెండెన్స్ అటెండ్ అయినట్టు కూడా ఇటు సభ దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. అయితే ఇక నుంచి సభలోకి హాజరయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిజిటల్ డిజిటల్ అటెండెన్స్ పెట్టి ఎంత సమయం సభ, ఎప్పుడు సభలోకి వచ్చారు, ఎప్పుడు సభలో నుంచి బయటికి వెళ్ళారు, ఎంతసేపు సభలో ఉన్నారు అటువంటి సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు తీసుకునేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా శాసనసభకు వస్తున్నారు. దానికి తగిన విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఈరోజు శాసనసభ వద్దకు చేరుకుంటారు. ఇప్పటి వరకు శాసన మండలికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు వస్తున్నారు. శాసనసభకి మాత్రం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి సభ్యులు హాజరవుతున్నటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడైనా సరే ఏదో అటెండెన్స్ కోసం వస్తున్నారు, వాళ్ళ కార్యక్రమం ముగించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక నుంచైనా సరే జగన్మోహన్ రెడ్డి ఇటు శాసనసభలో గట్టిగా ప్రజల తరపున మాట్లాడతారా అనే దాని మీద కూడా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. మొత్తంగా తొమ్మిదిన్నరకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వద్దకు చేరుకుంటారు. అసెంబ్లీ వద్దకు చేరుకున్న తర్వాత అక్కడి నుంచి మీడియాతో మాట్లాడి ఆయన అసెంబ్లీకి వెళ్ళేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Narendra, right, thank you for update.